శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహా ప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారములో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను, గ్రహస్థితులను మనము సమన్వయము చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా 2025 సంవత్సరము మేషరాశి ఉగాది పండుగ నుండి మేషరాశి వాళ్లకు ఎలా ఉంటుంది అంటే, ఈ సంవత్సరము వీళ్లకు ఆదాయము 2, వ్యయం 14, రాజపూజ్యత 5, అగౌరవము 7.
ఆ వ్యయం 14 ఉంది ఎలాగబ్బా అని అనుకోవచ్చును. ఇవి ఏమి ప్రతి సంవత్సరము ఉండేటువంటివే. అయితే మేషరాశి వాళ్లకు ఎప్పుడైతే మీనములో షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడిందో ఇక్కడ యువతలో పెను మార్పులు సంభవించటం అనేటువంటిది జరుగుతుంది. అంటే యువత రాజకీయాల వైపు చూడటము కానీ, లేదా యువత సైంటిస్టులుగా వెళ్ళాలి అనుకుని కానీ, లేదా పోలీసు డిపార్ట్మెంటులోకి వెళ్ళటము కానీ, ఇలాంటివి సామాజిక స్పృహ సేవ అని ఉండేటువంటి దానిల వైపు ఎక్కువగా యువత మొగ్గు చూపేటువంటి వ్యవహారము ఉన్నది. అంటే దేశానికి మా వంతు కర్తవ్యము, నేటి బాలలే రేపటి పౌరులు అని పదం మనం వింటూ ఉంటాం. దానికి అనుకూలముగా యువతలో మార్పు వచ్చే అవకాశము ఉన్నది ఈ సంవత్సరం. ఏల్నాటి శని ప్రారంభం అనేటువంటిది మార్చి 29 నుండే ప్రారంభమవుతూ ఉంటుంది వీళ్లకు. కనుక ఏల్నాటి శని అనేటువంటిది వస్తుంది. అయిన వాళ్లతో చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి ఉంటాయి, కానీ అధిగమించడానికి అవకాశాలు ఉంటాయి గాక. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అలాగని లాభాలు ఉంటాయి గాక. ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. వ్యాపారస్తులకు అనుకూలముగానే ఉండటానికి ఎక్కువ శాతం ఉన్నది, చిన్న ఇబ్బందులే. కోర్టు కేసులు, భూముల వలన కలిగేటువంటి సమస్యలు ఇట్లాంటివి కొంచెము ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంటుంది. అంటే గతములో అంతా కూడా మాకేమిటి ఇంతవరకు మేము చాలా వరకు పైకెక్కొచ్చాము, ఇంతకాలం ఎటువంటి ఇబ్బంది లేకుండా లేదా ఎన్నో ఇబ్బందులు పడి ఒక నిర్ణయానికి వచ్చాము, మేము వ్యపతిష్ఠులమైనాం, ఇప్పుడిప్పుడే మేము నిలదొక్కుంటూ ఉన్నాము అని కానీ, లేదు బాగా వెల్ సెటిల్డ్ అయిన వ్యక్తులకు కానీ గతంలో వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే అని అనుకున్నవి కాస్త కొంచెము మీ మీదికి మళ్ళీ ఒక్కసారి పునః లేచి కాస్త ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే పాతవి ఏవో కొంచెము పైకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది, బాగుంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళ్ళటానికి మార్గము సుగమమవుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లభిస్తాయి ఈ సంవత్సరము తప్పకుండా. ఇందాకే యువతకు చెప్పా నేను, కనుక ఉద్యోగాలు లభిస్తాయి. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము, ఇవన్నీ కూడా ఉంటాయి. రైతులకు, ఈ రాశి వాళ్లకు ముఖ్యంగా రైతులకు చాలా మంచి పంట అనేటువంటిది ఏర్పడి ఆ పంటలు ఎవరు వేసుకున్నటువంటి పంట వాళ్లకు, ఈ రాశి వాళ్లకు కాస్త అనుకూలవంతముగానే ఉన్నది. ఇంకా ఈ రాశిలో మగవాళ్లే కాకుండా ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఆడవాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. అలాగే జాతకము ప్రకారము ఎవరెవరైతే ఉంటుందో, ఏ లగ్నములో పుట్టి ఉంటారో లగ్నము ప్రాధాన్యత, పరిహారాలు ఉంటే తప్పగా చేసుకోండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొంతమందికి బాగా స్థిరపడినటువంటి వాళ్లకు కొంత ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ కానీ, అదే సంపాదించుకున్నది కాస్త ప్రభుత్వాలు పట్టుకెళ్ళడము కానీ, లేదా నష్టము రావటము కానీ ఇలాంటివి కూడా ఉండవచ్చును అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తూ ఉన్నాను. సినిమా వాళ్లకు కొంతమందికి చాలా అనుకూలవంతముగాను, మిశ్రమ ఫలితాలు కాబట్టి కొంతమందికి వ్యతిరేక ఫలితాలుగా కూడా ఉంటాయి. అలాగే రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రము కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. ఈ రాశి వాళ్లకు చాలా దగ్గరి వరకు వచ్చి కొన్ని తప్పిపోవడం అనేటువంటిది జరగవచ్చును అనేటువంటిది కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఈ రాశి వాళ్ళది ఈ సంవత్సరం అంతా కూడా. ప్రయత్నాలు అనేటువంటివి కాకుండా ఒకరిని అడిగి తెలుసుకొని ముందుకు వెళితే చాలా బాగుంటుంది. మంచి మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను అడిగి సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. స్థిరాస్తుల విషయములో మాత్రం విజయము సాధిస్తారు. ఎప్పటి నుంచో కాని పనులు కూడా పూర్తి అయి ఒక కొలిక్కి వచ్చి ఆ ఫలాలను మీరు తినడం జరుగుతుంది గాక. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిల్లో విజయము సాధిస్తారు. ఉద్యోగస్తులకు కొంతవరకు అనుకూలముగానే ఉన్నది, ఇబ్బంది లేదు. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనేటువంటిది అనూహ్యముగా మనసులో పడి వెళతారు. తప్పకుండా శుభకార్యాలలో పాల్గొంటారు. శుభకార్యాలలో మీ యొక్క కీలక భూమిక పోషించి మేలు చేసే విధముగా మీరు ఉండబోతారు.
స్థిరత్వము అనేటువంటిది ఈ సంవత్సరము చాలా బాగా చేసుకోగలుగుతారు మీరు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా శ్రద్ధగా చదవాలి. ఎందుకంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి వలన కొంచెం మీ మైండ్ డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. చదువుదామనుకుంటారు, చదువుకోబుద్ధి కాదు. ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటారు, వెళ్ళబుద్ధి కాదు. అక్కడ కూర్చున్న ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది మనస్సులో. అందువలన ఏది చెయ్యలేక చిన్న ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళవచ్చును, మేలు జరుగుతుంది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. ఈ షష్టగ్రహ కూటమి వలన ఉన్నటువంటి పదవులకు ఇబ్బంది కలిగే పరిస్థితి. మీరేదో ఎవరినో రికమెండ్ చేద్దాము అని పోతే మీ పదవికే గండం వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు. ఇక సినిమా రంగములోను టీవీ సీరియల్స్ రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ అధికమైనటువంటి శ్రమ ఉంటుంది. మీకు రావాల్సినటువంటి పారితోషికం తక్కువగా రావటము, కొన్ని ఇబ్బందులు జరగవచ్చును. కొన్ని స్థాన చలనాలు అనేటువంటివి ఉన్నాయి. అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.